Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం ఎండు పక్కిలు మామిడికాయ పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఎండు పక్కిల మామిడికాయ పులుసు వైట్ రైస్లోకి బాగా రుచిగా ఉంటుంది. శుభ్రంగా ఎండు పక్కిలను కడుక్కోవాలి, లేకుంటే నీసు వాసన వస్తుంది, కూర అంత రుచిగా ఉండదు. ఎండు పక్కిలను కడుక్కునే విధానంలో ఉంది. ఒక ఎర్రగడ్డ, రెండు మీడియం సైజు టమోటాలు, మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక మీడియం సైజు గెంటి నిండా కారం, ధనియాలు వేసుకొని ఆడించుకున్న కారం కాబట్టి ధనియాల పొడి వేసుకోవడం లేదు. ఉప్పు, కారం, పసుపు ఎండు పక్కిలకు పట్టేలా కలుపుకోవాలి. ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకొని పులుసుని వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ నిండా నీళ్లు పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు గంటలు నూనె వేసుకొని వేడైనాక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాల జీలకర్ర చిటపటలాడినాక కాస్తంత కరివేపాకు వేసుకొని తిరగమాతను కలిపి పెట్టుకున్న ఎండి పక్కిల్లోకి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. తర్వాత లో ఫ్లేమ్ మీద గెంటుతో కలపకుండా దబని రెండు సైడ్లు పట్టుకొని అడుగంటకుండా దబన్ని కదిలిస్తూ ఉండాలి. పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికించాలి. మూత తీయంగానే నూనె పైకొచ్చినట్టు కనబడగానే రుచికరమైన ఎండు పక్కెలు మామిడికాయ పులుసు పూర్తయినట్టు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఎండు పక్కిలు మామిడికాయ పులుసు పూర్తయినట్టు.